నమస్కారం అండి. మీకు ఆధార్ కార్డు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, పాన్ కార్డు, పట్టాదారు passbook, birth certificate, death certificate ఏది కావాలన్నా సరే జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ అండి. అండి డబ్బులు ఎక్కువ అవుతాయి అనుకుంటున్నారేమో, service minded. Kakinada municipal office పక్కనే ఉంటాను. మీకు ఏ పని ఉన్నా నా దగ్గరికి వచ్చేయండి. Just twenty four hours. అందుకే నన్ను తత్కాలంటారు. మీ పనే నా పని.
గులాబీ రేషన్ కార్డు నుంచి వైట్ రేషన్ కార్డుకి మార్పించాలరా తత్కాల్.
ఇదిగోండి టిక్కులు పెట్టిన సంతకాలు పెట్టి ఓ పదివేలు ఉండి.
పదివేల వెయ్యి కావదా?
అవుద్ది అవుద్ది. మీరు రెండు కోట్లు విలువ చేసి మీ అరకరన్నా రెండు లక్షలను రాయించడం అంత ఈజీ అనుకున్నారా? పోనీ డైరెక్ట్గా వెళ్ళి చూడండి, మూడు నెలలు తిప్పి ముప్పై వేలు దొబ్బుతారు. రే నెక్స్ట్.
ఒరే రే కోపడకరా,
నమస్తే బాయ్, ఒక నిమిషం కూర్చోండి.
పదివేలు అంటే ఊళ్ళో జనం అవుతారా రేషన్ కార్డు కంటేనే.
ఈడు ఎలా ఏంటో మీకు ఇప్పుడు తెలదో, రేపు మీకు పిన్ని గారికో ఏటాడాకి వస్తే రెండు లక్షలు ఎత్తిపోద్ది. అప్పుడు అనిపిస్తుంది బయట కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ కింద రెండు లక్షలు కవర్ అయ్యాయి కదా అని. అది కాక గృహకల్ప ఇల్లు, నగదు బదిలీలు, ఫీజు రియంబర్స్మెంట్, అంత్యోదయ పథకం, ఆపద పథకం, పని చేయకుండా ఆహార పథకం, ఇలాంటివి వాళ్ళు లక్ష ఉన్నాయి. ఈ పదివేల కోసం ఎన్ని వదిలేసుకుంటారు ఏంటి మీరు? నెక్స్ట్ నువ్వు రావా.
నువ్వు ఆగవాయి బాబు, నువ్వు ఆగు. ఇదిగో ఈ పదివేలు తీసుకొని ఏదో రకంగా పని అయ్యేలా చూడు.
లాభం రెండు మూడు నాలుగు అలాగే ఆరు నూట ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు.